Media మిత్రులందరికీ కూడా నమస్కార నమస్సుమాంజలి. అదేవిధంగా కేబుల్ టీవీ ప్రేక్షకులకి వారికి ఈ వారి వద్దకు ఈ మీ ప్రత్యేకించి ఈ ఆర్టీసీ తీసుకున్నటువంటి ఏర్పాట్లను తెలియజేసే తెలియజేసి ఆర్టీసీ పట్ల ఆదరణ కలిగేలాగా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఏంటంటే ప్రతిసారి కూడా ప్రకాశం రీజన్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది హైదరాబాద్ ట్రాఫిక్ అనేది ఈ ప్రాంతంలో నెల్లూరు కానీ లేకపోతే పక్కనున్న గుంటూరుకి ఎవరికీ లేనంతగా ఇక్కడ డిమాండ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి డౌన్ ట్రాఫిక్ ఇప్పుడు అంతా క్లియర్ చేయాల్సింది డౌన్ ట్రాఫిక్ క్లియర్ చేస్తారు. సో ముందుగా మనం బస్సులు పంపించి అక్కడ ఆ పండగ రోజులు ముఖ్యమైన రోజులను ఐడెంటిఫై చేసాం. అందులో తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వరకు కూడా ఈ డౌన్ ట్రాఫిక్ ఉంటుంది. దానికోసమనే ఇప్పుడు చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్ అంతా కూడా సుమారుగా దాన్ని ఉద్దేశించుకొని ఈసారి ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే సెకండ్ సాటర్డే సండే ఫాలోడ్గా వచ్చినాయి, ఏది భోగి కానీ సంక్రాంతి తర్వాత కనుమ. సో ఇది ఒక మంచి అవకాశం. స్ప్రెడ్ ఓవర్ ఆల్మోస్ట్ ఐదు రోజుల దాకా హాలిడేస్ ఉన్నాయి. సో IT professionals అంతా కూడా జనరల్గా ఫ్రైడే ఈవినింగ్ బయలుదేరి ఎక్కువ మంది వస్తారు, ఫ్రైడే నైట్కే వస్తారు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఎప్పటిలాగానే సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళంతా ఫ్రైడే బయలు ఫ్రైడే అంటే సెకండ్ సాటర్డే రోజు కూడా బాగా ఎక్కువ ఉండొచ్చు, సెకండ్ సాటర్డే సండే. సో ఇవన్నీ అనుకూలం ఏంటంటే స్టాగర్ అవుతారు వచ్చే ప్యాసింజర్ అంతా ఒకే రోజు కాకుండా ఒక ప్రొఫెషన్ అంటే IT professionals అంతా ఫ్రైడే బయలుదేరుతారు, జనరల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా సాటర్డే అంటే సాటర్డే నుంచి మొదలవుతారు. సో ఓవరాల్గా ఈ ఏడాది ఏంటంటే రెండు వందల నలభై రెండు బస్సులు హైదరాబాద్కి డౌన్ ట్రాఫిక్ క్లియర్ చేయడానికని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు డౌన్ రిజర్వేషన్స్ అవుతున్నాయి. మళ్ళా పెరిగిన అవసరాన్ని అంటే ఇంకా డిమాండ్ ఉంటే మరికొన్ని పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అంటే we are prepared. ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజర్వేషనుతోనే అన్ని సర్వీసులు ఎగ్జిస్టింగ్ కావచ్చు, లేకపోతే మేము పెట్టే స్పెషల్ సర్వీస్ కానీ ఏర్పాటు చేసుకుంటాం. సో ఇది ఎప్పటికప్పుడే వాచ్ చేస్తున్నాం, ఎన్ని అంటే ఏమైనా వేకెంట్ సీట్స్ ఉన్నాయా హైదరాబాద్ నుంచి రావాలంటే, లేకపోతే వెంటనే మళ్ళీ యాడ్ చేస్తున్నాం బస్సులు. ఈ టూ ఫార్టీ టూ అనే కాదు, ఇంకా పైకి కూడా పోవచ్చు ఎక్కువగా, ఇంకా అంతకన్నా ఎక్కువ ఆపరేట్ చేయాల్సిన అవసరం ఏర్పడవచ్చు. ఎప్పటిలాగే ఈసారి కూడా సాధారణ ఛార్జీలతోనే ఆపరేట్ చేస్తున్నాం. అలాగే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చూస్తే ఒక ఇదేంటంటే ఇండికేషన్ సుమారుగా మనకి నూట పది కొత్త బస్సులు ఆర్టీసీ వచ్చాయి. అలాగే ఒక ఇరవై తొమ్మిది బస్సులు హైర్ బస్సులు కొత్తగా మారటం జరిగింది. అంటే పాత బండ్లు తీసి కొత్త బండ్లు పెట్టడం జరిగింది. సో ఈ రకంగా చూసినా కూడా ఇంకా నూట నలభై బస్సుల దాకా జిల్లాకి బస్సులు వచ్చాయి. సో ఇది ఒక మంచి అవకాశం. అన్నీ almost thirty forty percent buses మాకు రీప్లేస్ అయిపోయాయి, మరీ ముఖ్యంగా ఒంగోలు డివిజన్, ప్రకాశం రీజన్. కాబట్టి పాత బస్సులు లేకపోతే అంటే మెకానికల్ కండిషన్ బాగా లేకపోవటం అనేటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఇప్పుడు ఆల్రెడీ ఈ బస్సులన్నీ కూడా కాంపిటీషన్ ఉన్న రూట్లలో ఇంటర్స్టేట్ రూట్లు హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, అలాగే విజయవాడ కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త బస్సులు తిరుగుతున్నాయి ఈ రోజున. మ్యాక్సిమం పాత బస్సులు అన్నింటినీ కూడా పక్కన పెట్టేయటం జరిగింది. ఈ నూట ముప్పై బస్సుల్లో కూడా నూట సారీ నూట నలభై బస్సుల్లో కూడా ఇంకొక పదకొండు బస్సులు అవి ఆగ్మెంటేషన్ కింద ఇవ్వటం జరిగింది. సో రీప్లేస్మెంట్కి ఇవి అదనం అనమాట. రీప్లేస్మెంట్ అంటే ఆ బండి ప్లేస్లో వచ్చిన బండిని విత్డ్రా చేస్తాం, చేసి దాని కన్వర్షన్ ప్రోగ్రామ్ ఉంటుంది, అవి తీసుకుంటాం. అవి గ్రాడ్యువల్గా ఏంటంటే చాలా వరకు ఆర్డినరీలుగా మారిపోతాయి. సో ఈసారి మనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే కొత్త బస్సులు ఎంత భారీ స్థాయిలో రావటం అనేది మనం ఆహ్వానించదగ్గ పరిణామం. కాబట్టి ఈ బండ్లు కండిషన్ బాగాలేదనో లేకపోతే అపీరెన్స్ బాగాలేదనో అబ్జర్వ్ చేసి హైర్ ప్రైవేట్ బస్సులకి వైపు వెళ్ళే వాళ్ళకి ఇది ఒక వాళ్ళకి కూడా తెలియ తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు మనం తిప్పబోయేవన్నీ కూడా కొత్త బస్సులతో తిప్పడం జరుగుతుంది. రిజర్వేషన్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక they can rest assured. మనం ఏంటంటే ఈ ఈ పర్టికులర్గా ఈ నాలుగైదు రోజుల్లో కూడా మనం అక్కడ మన సూపర్వైజర్సు అలాగే మన స్టాఫ్ను కూడా పంపించడం జరుగుతుంది. పదో తారీఖు నుంచి వాళ్ళు అక్కడ అందుబాటులో ఉంటారు. ఏ ఏ రకమైనటువంటి స్పర్ట్ వచ్చినా కూడా దాన్ని మీట్ అవ్వడానికి కోసం డిపోలందరినీ కూడా తయారు చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ మాకు forty percent thirty to forty percent buses అనేవి కొత్తవి అయిపోవటం వల్ల ఫోర్ ఎయిటీ సెవెన్ షెడ్యూల్స్లో నూట నలభై బస్సులు కొత్తవి వస్తున్నాయి, కొత్తవి అయిపోయాయి. సో అది ఒక దట్ అది ఒకటి నోటీస్ చేయగలుగుతాం మనము. అంటే అంటే మనం ఆ కొత్త బండి అన్నాక ఓఆర్లో చాలా మా బాగుంటుంది, ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ప్రయాణికుల సంతృప్తి అనేటువంటిది బాగుంటుంది ఇక్కడ. ఇలాంటి అడ్వాంటేజ్ కూడా ఉన్నాయి. తర్వాత వీటన్నిటికి కూడా రిజర్వేషన్ సౌకర్యంతో వెళ్తున్నాయి ఇవన్నీ కూడాను. ఇది ఈ ఫేజ్ అంతా కూడా అయిపోయే సంక్రాంతి ముందర వరకు తిప్పే బస్సులు రెండు వందల నలభై బస్సులు తిప్పుతున్నాం. అవి కాకుండా బెంగళూరుకి పన్నెండు బస్సుల దాకా, చెన్నైకి ఒక పది పన్నెండు బస్సులు పది బస్సుల దాకా ఆపరేట్ చేయడం జరుగుతుంది.
ఇవన్నిటి కూడా ఆన్లైన్లో రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఈసారి ఇంకొక విషయం ఏంటంటే మనకి స్లీపర్ బస్సులు కూడా ఎప్పుడూ లేని విధంగా నాన్ ఏసీ స్లీపర్స్ ఆరు సర్వీసులు ఒకే ఇంచుమించుగా ఒకేసారి పెట్టడం జరిగింది. అలాగే ఏసీ సర్వీసు ఏదైతే ఉందో వెన్నెల చాలా పర్ఫార్మెన్స్ బాగుంది, ఆదరణ బాగుంది. మరీ ముఖ్యంగా ప్రకాశం రీజియన్లో స్లీపర్ బస్సెస్కి ఆదరణ చాలా బాగుంది. మరీ పర్టికులర్గా ఈ జిల్లా నుంచి ఆపరేట్ చేసి, ముఖ్యంగా ఒంగోలు నుంచి ఆపరేట్ చేసేవి. ఒకప్పుడు ఆ ఏసీ స్లీపర్ మాత్రమే ఉండేది. తర్వాత కాలంలో హైర్లో ఒక సర్టిఫికేట్ ఒక రెండు బస్సులు రావటం జరిగింది. ఇంకో నాలుగు బస్సులు కూడా ఆర్టీసీకి ఆర్టీసీ బస్సెస్సే వచ్చాయి, ప్రస్తుతం తిరుగుతున్నాయి. అది కూడా యాడ్ అయినాయి, లాస్ట్ ఇయర్ కన్నా లేనివి ఇప్పుడు యాడ్ అయినాయి. మొత్తం స్లీపర్స్ స్లీప్ ఏసీ రెండేనండి. అంటే మిగతా చోట్ల ఈ ప్యాటర్నేజ్ ఇంత లేదు యాక్చువల్గా మిగతా జిల్లాల్లో. స్టేట్లో ఒక రకంగా చెప్పాలంటే స్లీపర్ పర్ఫార్మెన్స్ హైయెస్ట్ ఉన్నది మన జిల్లాలో. అది అంటే ఆదరణ బాగుంది, the preferring అంటే మన రోడ్ కండిషన్ బాగుండడం కావచ్చు, అలాగే రన్నింగ్ టైం సరిపోతుంది మార్నింగ్ కల్లా. సమ్ టైం పదిన్నర పదకొండు బయలుదేరినా కూడా మార్నింగ్ ఐదు ఐదున్నరకి వెళ్ళిపోతున్నారు. సో అది దట్ అది that is అంటే ఏసీ కూడా ముందు ముందర దాన్ని ఇంకా అవసరం పడవచ్చు. సరే, ప్రస్తుతానికైతే స్లీపర్లు కూడా ఒక ఇటువైపు నుంచి ఒక నాలుగు సర్వీసులు, అటువైపు నుంచి నాలుగు, ఒక ఏసీ కూడా అదేవిధంగా అవి రెండు సర్వీసులు వస్తాయి, రెండు బస్సులు అప్ ఒకటి డౌన్ ఒకటి. దాంతో చాలా వరకు పైగా ఈ ఎక్కువ బస్సులు చ మనకి సూపర్ లగ్జరీ ప్రోడక్ట్లో రీప్లేస్మెంట్స్ వచ్చాయి ఈసారి. సో ఇంతవరకు కూడా అంతంత మాత్రంగా ట్రాఫిక్ పెద్దగా లేనప్పటికీ ఇక దస పండగతో మొదలవుద్ది. ఈసారి వింటర్ ఎక్కువగా ఉంది, మంచు పడుతుంది. సో ఈ కారణాల రీత్యా కొంచెం ఇప్పుడు కాస్త తక్కువ తగ్గుముఖం ఉన్న పండగ రష్ మొదలైపోతుంది ఇక రేపటి తర్వాత నుంచి పది పదకొండు తొమ్మిది పది పదకొండు అట్లా. ఇదండి ప్రస్తుతం మేము ప్లాన్ చేసింది. అలాగే వీటికి ఎగ్జిస్టింగ్ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో, కండిషన్ అంటే రాయితీలు ఏవైతే ఇస్తున్నామో అది ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ ఈ ప్రవేశపెట్టినటువంటి స్లీపర్లు కావచ్చు, లేకపోతే ఏసీ బస్సులు, అలాగే ఇందిరా కూడా సుమారుగా ఒక జిల్లాకి ఆరు బస్సుల దాకా రావటం జరిగింది రీప్లేస్మెంట్లో. So that is one good positive sign. ఇప్పుడు బయట వేరే డిపోల్లో తిరుగుతున్నన్ని కూడా పొదిల్లో రెండు కొత్త ఏసీస్ ఏసీ ఇందిరా బస్సులు వచ్చాయి, తిరుగుతున్నాయి. అలాగే మార్కాపురంలో కూడా కొత్త బస్సులే వచ్చాయి, రెండు బస్సులు తిరుగుతున్నాయి హైదరాబాద్కి. ఇక్కడికి కూడా ఒక రెండు బస్సులు వచ్చాయి, ఆరు బస్సులు వచ్చాయి. ఇంకా మిగతా రావాల్సి ఉన్నాయి కూడా.
ఇంకా రావాల్సి ఉన్న వాటికి కూడా మరి గ్రాడ్యువల్గా వస్తాయి త్వరలో. సో ఈ ఏసీలు కూడా ఇదే రకమైన ఛార్జీలతో నడపడం అనేది జరుగుతుంది. తర్వాత ఓవరాల్గా అనేది పండగ తర్వాత కనుమ నుంచి మేము ఒక రిటర్న్ ట్రాఫిక్ కూడా ఫోకస్ చేస్తాం. ఆల్మోస్ట్ లాస్ట్ ఆదివారం అంటే మీన్ మనకి యాక్చువల్గా పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదమూడు భోగి, పద్నాలుగు సంక్రాంతి, పదిహేను కనుమ. సో మేబీ కనుమ కనుమ అంటే పదిహేనో తారీఖు తర్వాత రిటర్న్ ట్రాఫిక్ కూడా బాగుండొచ్చును, వాటికి కూడా ప్లాన్ చేస్తాం. ముందర ఏంటంటే అప్ జర్నీ అంటే మనకి డౌన్ అంటాం. ఇప్పుడు ఈ సర్వీసులు పైనుంచి రావాలి విజయవాడ, అదే హైదరాబాద్ నుంచి. కాబట్టి అప్ సర్వీసులు రావాలంటే మనం ఇటు నుంచి పంపించుకోవాలి. రిటర్న్ ట్రాఫిక్ అంటే అది పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది, ఇక్కడ నుంచే బయలుదేరుతాయి కాబట్టి వాటికి కొంత సమయం ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ దసరా తర్వాత ఈ భవానీ భక్తులు ఎక్కువగా విజయవాడ కూడా ట్రావెల్ చేస్తూ ఎక్కువ మంది ఉంటున్నారు. వాటి పట్ల కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అలాగే జనరల్గా ట్రాఫిక్ కూడా విజయవాడ రూట్లో ఈ మధ్య గ్రోత్ బాగుంది. సో ఈ సమయంలో మరి పండగ సీజన్లో ఇంకా ఎక్కువ ఉండొచ్చని ఆశిస్తున్నాం. వాటికి తగ్గటువంటి ఏర్పాట్లు చేయటం జరిగింది. లాస్ట్ ఇయర్ సుమారుగా ఐదు వందల తొమ్మిది బస్సులు మనం ఆపరేట్ చేసాం, బోత్ అప్ అండ్ డౌన్. ఈసారి కూడా almost two forty two buses అంటే it only అంటే ప్లాన్ ప్లాన్ చేసినవి టూ ఫార్టీ టూ, ఇంకా ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఇప్పుడు ఈ డెస్టినేషన్స్ అన్నీ ఎగ్జిస్టింగ్ డెస్టినేషన్స్ ఉన్నాయి. మోస్ట్లీ ఏంటంటే బీహెచ్ఎల్ నుంచి ఎక్కువ బయలుదేరుతాయి. అలాగే జీడిమెట్ల కూడా ఉన్నాయి, ఏఎస్ రావు నగర్, ఇట్లా వేరే వేరే ప్రాంతాలు కూడా వెళ్తున్నాయి వెళ్తున్నాయి. అయితే ఏంటంటే దీనిపైన పదో తారీఖున వీళ్ళందరూ కూడా ఆఫీసర్స్కి వీళ్ళందరూ మీటింగ్ ఉంటుంది. పదో తారీఖున ఎవరు అంటే వాళ్ళు ఏమన్నా చేంజెస్ ఏమన్నా చేసుకోవాలంటే, మార్పులు ఏమైనా ఉంటే చేస్తారు అవసరాన్ని బట్టి. ఇంకోటి ఏంటంటే ఈసారి కొంచెం ప్లాన్డ్గా చేసుకోవడానికి మెయింటెనెన్స్ కూడా సులువుగా ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ కొత్త బస్సులే తిరుగుతూ ఉంటాయి కాబట్టి. తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్నీ కూడా ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయి రిజర్వేషన్స్. అలాగే రిటర్న్ ట్రాఫిక్ కూడా మేము ఇంకా ప్లాన్ చేసి చెప్పడం జరుగుతుంది మీకు త్వరలోనే.
ప్రైవేట్ బస్సులు కంట్రోల్ చేస్తారు.
ప్రైవేట్ బస్సులు
ప్రైవేట్ బస్సుల అది మే ఏమ్మా
ఛార్జీల విషయంలో ఛార్జీల విషయంలో కంట్రోల్ ఏమైనా
అది మేము చెప్పలేము. అది మీరు
పెంచుకుంటారు కదా వాళ్ళు పండగ సీజన్ విషయంలో.
అంటే మా పరిధిలో రాదు అది. అంటే ట్రావెల్స్ అన్నిటివి మరి మళ్ళా ఎంవీఐస్ అంటే డిటీసీ, ఆర్టీఓ వాళ్ళు చూస్తారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో మా వరకు మేము చేసేది ఏంటంటే, అంటే ఒక రకంగా ఏంటంటే అప్లో మనకి ఆశ అంటే అప్లో వెళ్ళేటప్పుడు కొన్ని ఖాళీగా వెళ్ళాల్సి వస్తుంది, బట్ అది that is inevitable. కాబట్టి రిజర్వేషన్స్ కంప్లీట్ అయిన ప్రతిసారి కంప్లీట్ అయినప్పుడల్లా కూడా వాళ్ళు వేరే బండి అక్కడ ఓపెన్ చేస్తారు ఆన్లైన్లో. సో అలా పెరుగుతూ ఉంటాయి గ్రాడ్యువల్గా. టెంటేటివ్గా ప్లాన్ చేసి రెండు వందల ముప్పై నాలుగు బస్సుల దాకా పెట్టాం. ఇది ప్రస్తుతం మేము చేసినటువంటి ఏర్పాట్లు. అలాగే బెంగళూరు కూడా మనం బెంగళూరు అండ్ చెన్నై కూడా దృష్టిలో పెట్టుకొని ఆపరేట్ చేస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా అంటే డిప్యూట్ చేసే స్టాఫ్ కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్, సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరెవరు ఎక్కడ ఉంటారు, ఎవరెవరు ఏ ఏ ప్రాంతాలు చూడాలి అంటే ఆల్మోస్ట్ బయలుదేరే చోట చాలా వరకు ఏంటంటే పది పదకొండు గంటల వరకు బస్సెస్ డౌన్ అవుతుంటాయి. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ ప్యాసింజర్ బస్సును పట్టుకోవడం కష్టం అవుతుంది, ఎందుకంటే అంత లార్జ్ స్కేల్ అన్ని అన్నీ వరుసగా ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ప్రతి రిజర్వేషన్ ప్రతి పాయింట్లో కూడా మా మా డిపార్ట్మెంటు సిబ్బంది ఉంటారు, బ్యాచీలుగా ఉంటారు. సో వాళ్ళు గైడ్ చేయటం గైడ్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా ప్యాసింజర్ రాకపోతే వెంటనే వాళ్ళకి పర్సూ చేయటము, కనుక్కోవటం. ఒకసారి అంటే బస్సు అక్కడే ఉంటుంది, వాళ్ళు తెలుసుకోలేకపోతారు. కాబట్టి సర్వీస్ నెంబర్ అనేది సర్వీస్ నెంబర్ ప్రత్యేకంగా కాన్స్పిక్యూస్గా మూడు చోట్ల పెట్టడం జరుగుతుంది. ఫ్రంట్ అండ్ వెనక వైపు, అలాగే దీనిలో కూడా పెడతారు, సైడ్ కూడా పెడతారు. ఇప్పుడు అది మనకు సర్వీస్ నెంబర్ ఇస్తారు. సర్వీస్ నెంబర్ని బట్టి మనం లొకేట్ చేయటం అనేది ఈజీ అవుతుంది. ఇవన్నీ కూడా మానిటర్ చేయడానికి ఎవరు మర్చిపోవటం అని లేకపోతే అసలు ఉండిపోవటం అనేది జరగదు. ఒకవేళ అలాంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళని హ్యాండిల్ చేయడానికి అన్నీ తగిన యంత్రాంగం అంతా కూడా ఉంటారు. ఇది ఇంకా వాళ్ళకి ఏంటంటే చివరికి వచ్చేసరికి ఎల్బీ నగర్ వచ్చేసరికి మిడ్ నైట్ తర్వాత కూడా బస్సులు వెళ్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ రెండు మూడు గంటల వరకు కూడా ఇంకా బస్సులు వెళ్తూ ఉంటాయి. ఈ కంజెషన్లో ఇక్కడ వరకు వచ్చేసరికి చాలా టైం తీసుకుంటుంది. అదేవిధంగా ఏంటంటే రెగ్యులర్గా ఉండే ఏసీ సర్వీసుల వరకు ఎంజీబీఎస్లో వస్తాయి. మిగతా బస్సులన్నీ బస్ స్టేషన్ కాకుండా అక్కడ గౌలిగూడ పాత షెడ్ ఉండేది, హ్యాంగర్స్ అంటాం అవి, ఆ ప్రాంతం నుంచి బయలుదేరుతాయి. మూడు రోజులు కూడా ఆ బస్సులన్నీ కూడా పైనుంచి వచ్చే బస్సులన్నీ బోర్డింగ్ ఏమన్నా మన ఎంజీబీఎస్లో ఉంటే గౌలిగూడ డిపోలో వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కోఆర్డినేషన్తో నడపాల్సి ఉంటుంది. రెగ్యులర్ బస్సులు ఇబ్బంది అవ్వకూడదు, స్పెషల్స్ కూడా ఇబ్బంది కలగకుండా సెపరేట్ చేయడం జరిగింది. ఇవంతా మానిటర్ చేయడానికి అక్కడ సిబ్బంది ఉంటారు. అలాగే ఎన్ని బస్సులు వస్తున్నాయి, అన్నీ బయలుదేరాయా లేదా అనేటువంటిది టైం టు టైం తెలుసుకుంటూ ఉంటారు. మోరోవర్ ఇప్పుడు ఏంటంటే ట్రాకింగ్ అనేది చాలా అన్ని బస్సుల్లో ట్రాకింగ్ ఉంది. బస్సు ఎక్కడుందో మనం చెక్ చేసుకోవచ్చు. ఏపీ లైవ్ ట్రాక్ అని యాప్ డౌన్లోడ్ చేసుకొని, సో బస్సు ఎక్కడుంది, వెళ్ళిపోయిందా, ఎందుకంటే దారి పొడుగునా కూడా ఆగుతూ ఉంటాయి కాబట్టి చివరి పాయింట్కి వచ్చేసరికి లేట్ అవుతాయి, ఒక్కోసారి బాగా లేట్ అవ్వచ్చు. సో వాళ్ళకి సౌలభ్యం కొరకు నేను చెప్పేది అంటే అందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇచ్చిన సర్వీస్ నెంబర్ని దృష్టిలో పెట్టుకుంటే మీరు ఈజీగా కనుక్కోగలుగుతారు. అలాగే హెల్ప్ డెస్క్ హెల్ప్ డెస్క్స్ కూడా ఉంటాయి మీకు ఈ పాయింట్లో. అక్కడ బయలుదేరితే ఆల్మోస్ట్ బీహెచ్ఎల్ తర్వాత మధ్యలో మియాపూర్ క్రాస్ రోడ్డు, కూకట్పల్లి, అలాగే ఎస్ఆర్ నగరు, తర్వాత అమీర్పేట, ఇవన్నీ కవర్ చేసుకుంటూ ఉంటాయి. ప్రతి చోట కూడా రిజర్వేషన్స్ ఉంటాయి. సో ఇది ఈ మెసేజ్ పబ్లిక్కి అంటే రిజర్వ్ చేసుకున్న ప్యాసింజర్స్కి వెళ్ళాలి. మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేదానికి విస్తృతమైన ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ జిల్లాకనే కాదు, అన్ని ప్రాంతాలకి. సో దీన్ని వినియోగించుకోండి, ప్రజా రవాణానికి ప్రోత్సహించండి. ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి మన స్ట్రెంగ్త్ అంతా కూడా మన మనం అంటే I mean government తరఫున ఒక గవర్నమెంట్ సంస్థగా ఈ రోజున మనకున్న ప్రివిలేజ్ ఉంటుంది. We have definitely మన మీద బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఈ విషయాలు మీ అందరితో షేర్ చేయాలని, ఇది ప్ర ముఖ్యంగా ప్యాసింజర్స్ అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మరి మీట్ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.